హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చేసి Jeevala Radham YouTube channel. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నోటిఫికేషన్ వస్తుంది, ప్రతి వీడియో చూడొచ్చు. ఇవి వచ్చేసి ఒక పల్లెల్లో గొర్రెలు ఒక రైతు దగ్గర ఇంకొక రైతు కొన్నాడు. మనం అయితే షిఫ్టింగ్ చేయడానికి వచ్చాము ఇక్కడి నుంచి అక్కడికి. ఈ గొర్రెలు చూడొచ్చు మీరు. ఈ రేట్లు కూడా ఎంత పడ్డాయి అనేది కూడా ఒకసారి చెప్తాను చూడండి. ఇవి వచ్చేసి మనం ఫస్ట్ అయితే కింద లోడ్ చేస్తున్నాం. ఇవి వచ్చేసి ఇరవై ఎనిమిది గొర్రెలు, ఇరవై ఎనిమిది పిల్లలు. పిల్లలు కూడా మీకు చూపిస్తాను, పైకి వేస్తాము. గొర్రెలు వచ్చేసి మనం ఇప్పుడైతే కింద లోడ్ చేస్తున్నాం. పిల్లల విషయానికి వచ్చేసరికి అయితే పైన లోడ్ చేస్తాము. ఇవి ఇరవై ఏడు గొర్రెలు, ఇరవై ఏడు పిల్లలు. అంటే రెండు గొర్రెలు రెండు పిల్లలు వచ్చేసి మనకి ముప్పై రెండు వేలు అయితే పడ్డది. రెండు గొర్రెలు రెండు పిల్లలు ముప్పై రెండు వేలు పడ్డాయి. ఇప్పుడైతే మనం కింద లోడ్ చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. పిల్లలు చిన్నవి ఉన్నాయి, అలాగే పెద్దవి కూడా ఉన్నాయి చూడండి. ఆ నల్ల పిల్ల అవన్నీ పెద్ద పెద్ద పిల్లలు ఉన్నాయి చూడండి. మీకు పిల్లలు పైకి లోడ్ చేసేది కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడైతే మనం పిల్లలు పైకి లోడ్ చేస్తున్నాం. నాకు తెలిసినంత వరకు అయితే గొర్రెలు బెస్ట్ రేట్లోనే వచ్చినాయి అనుకుంటున్నా, ఎందుకంటే పిల్లలు కొంచెం పెద్ద పెద్దవిగా ఉన్నాయి కాబట్టి. చూడండి ఒకసారి పిల్ల ఎంత పెద్ద ఉందో. నాకు తెలిసి సపోజు ఈ పిల్లల్లో వచ్చేసి ఒక్కొక్కటి ఒక నాలుగు వేల నుంచి నాలుగు వేలు అమ్మేటి ఉన్నాయి, ఐదు వేలు అమ్మేటి ఉన్నాయి, అట్లాగే ఏడు వేలు అమ్మే పిల్ల కూడా ఉంది. పైన వేస్తున్నాం చూడండి, పెద్ద పెద్దవి ఉన్నాయి. అవి అయితే ఏడు వేలు ఏడు వేలు అమ్ముతుంది ఒక్కొక్క పిల్ల నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు ఆ ఎత్తే పిల్ల కూడా ఏడు వేలు చేస్తుంది అనుకుంటున్నా. ఇది ఇక్కడ ఉన్నాయి కదా ఆ పిల్లలు రెండు పొటేళ్ళు పిల్లలు ఒక్కొక్కటి ఏడు వేలు చేస్తుంది అనుకుంటున్నా. ఇవి చిన్న పిల్లలు వచ్చేసి మూడు వేలు నాలుగు వేల నుంచి ఏడు వేలు దాకా చేసే పిల్లలు కూడా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే తీసుకెళ్తున్నాం. లోడింగ్ అయితే అయిపోయింది. ఇంకో రెండు పిల్లలు ఉన్నాయి, వేస్తున్నారు. వేసేసి వాళ్ళ ఊరికి తీసుకెళ్ళినాక, మనం అక్కడికి తీసుకెళ్ళినాక దించేది కూడా కొంచెం చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి దించుతున్న వీడియో కూడా ఒకసారి చూడండి మీరు ఎలా ఉన్నాయి అనేది. ఇప్పుడు ఇక్కడికైతే వచ్చి దించుతున్నాము. ఇవి గొర్రెలు ఒక్కొక్కటి అయితే దించుతున్నాము. రెండు మూడు ఒకసారి దూకితే ఒకదాని మీద ఒకటి పడతాయని నెమ్మదిగా అక్కడ ఉండి ఒక్కొక్కటి ఆపి ఆపి ఒకటొకటి అయితే దించుతున్నా.
ఓకే, గొర్రెలు అయితే దించేసాము. ఇంకొచ్చేసి పిల్లలు దించాలి. ఇగో ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా ఏడు వేలు చేస్తుంది అని పిల్ల. ఈ పిల్ల అయితే ఏడు వేలు అట్లా చేస్తుంది. చూడండి, పెద్ద పెద్దవి ఉన్నాయి. అది ఏడు వేలు చేస్తుంది కదా, ఏడు వేలు ఏడు ఎనిమిది వేలు చేస్తుంది. ఇది వచ్చేసి మూడు వేలు అన్నా కదా, అవి మూడు.